ఓం శాంతి. అందరూ బాగున్నారా? 10 రోజులలో ఆంధ్రాలో ఇది రెండవ దుర్ఘటన జరిగింది. గత వారమే ఒక బస్సు బోల్తా పడి 20 మందికి పైగా మరణించారు. ఇప్పుడు అదే విధంగా 9 మంది మరణించారు. వారిలో ఒక చిన్నారి, మిగిలిన వారంతా మహిళలు. ఎందుకంటే ఇది గుడిలో జరిగింది. మొదటి సంఘటన, ఆ బస్సు ప్రమాదం కూడా నివారించలేనిదే అని చెప్పగలం. ప్రజలు ఏమీ చేయలేకపోయారు. ఒక నమ్మకంతో ఎక్కారు, ఇరుక్కుపోయారు. కాని ఈ సంఘటన, దేవుడిని చూడటానికి వెళ్లి చనిపోవడం అనేది నిజంగా చాలా విచారకరమైన విషయం. ఆ గుడిని చిన్న తిరుపతి అని పిలుస్తున్నారు. అది తిరుపతి లాగే ఉంటుందేమో. ఇది ఒక ప్రైవేట్ గుడి. హరిముకుంద పాండా అనే 90 ఏళ్ల వృద్ధుడు తన సొంత స్థలంలో ఈ గుడిని నిర్మించాడు. 4 సంవత్సరాలుగా నిర్మిస్తున్నారు. కేవలం 4 నెలలుగా మాత్రమే అది ప్రజల కోసం తెరిచి ఉంచబడింది. ఇంకా ఆ గుడి పూర్తి కాలేదు, ఇంకా కడుతూనే ఉన్నారు. ముఖ్యంగా ఈసారి చాలామంది భక్తులు వచ్చారు. ఆ గుడి 2000, 3000 మందిని తట్టుకునే సామర్థ్యం మాత్రమే కలిగి ఉంది. కానీ వచ్చినవారు 25,000 మంది. ఈ కార్తీక ఏకాదశి సందర్భంగా ఇంత జనం పోటెత్తడం ఎవరూ ఊహించలేదు. ఆ తొక్కిసలాటలో ఊపిరి ఆడక 9 మంది అక్కచెల్లెమ్మలు మరణించారు. ఇద్దరి పరిస్థితి చాలా విషమంగా ఉంది. ఇంకా చాలామంది ప్రభావితమయ్యారు. అటువంటి దుర్ఘటన జరిగినప్పుడు దాని ఆధారంగా రాజకీయం కూడా జరుగుతుంది కదా. అందుకే ఇది ప్రభుత్వ నిర్లక్ష్యం, పోలీసుల నిర్లక్ష్యం అని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఇలాంటి కార్యక్రమం జరుగుతోందని పోలీసులకు తెలియజేయలేదని, వారు అనుమతి తీసుకోవాలని, కానీ తీసుకోలేదని ప్రభుత్వం చెప్తోంది. అలాగే ఆ గుడి కూడా అనేక నియమ ఉల్లంఘనలతో నిర్మించబడింది. తగినంత భద్రతా సౌకర్యాలు లేకుండా నిర్మించబడింది అని గుడి నిర్వాహకులపై ఆరోపణలు చేస్తున్నారు. మరణించిన 9 మందికి ఆంధ్రా ప్రభుత్వం ఒక్కొక్కరికి 15 లక్షలు, గాయపడిన వారికి 3 లక్షలు కేటాయించింది. ఇది కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా మరణించిన వారికి 2 లక్షలు, గాయపడిన వారికి 50,000 రూపాయలు కేటాయించింది. ఇదే విధంగా గుడి తొక్కిసలాటలో ఆంధ్రాలో ఈ సంవత్సరంలోనే 3 సార్లు మరణాలు సంభవించాయి. హిందూ మతం యొక్క ప్రాథమిక సిద్ధాంతం కర్మ సిద్ధాంతం, ముఖ్యంగా గీతాసారం. ఏమి జరగవలసి ఉందో అది జరిగి తీరుతుంది. మీరు అనుభవించిన కష్టానికి మరొకరు కారణం అనుకుంటే మీకు మనశ్శాంతి పోతుంది. నేను ఏదో చేశాను, అది ఉంది అని మనసు శాంతించాలి. ఇతరులు కేవలం సాధనాలు మాత్రమే అనే విషయాన్ని అర్థం చేసుకోవడం, ముఖ్యంగా మనల్ని మనం శాంతపరచుకోవడానికి. భారతదేశంలో, ప్రపంచంలో ఎక్కడెక్కడ నుంచో తిరుపతికి వస్తారు. తిరుపతిలో ఉన్న అదే పెరుమాళ్ కదా అన్ని పెరుమాళ్ గుళ్లలోనూ ఉంటారు.
ఆ తొక్కిసలాటలో ముఖ్యంగా ఆ విశేష సమయంలోనే జనం ఎక్కువగా ఉంటారు. ఆ సమయానికే ఎందుకు వెళ్ళాలి? దీపావళి అయిపోగానే ఖాళీగా ఉంటుంది. ఆ సమయంలో వెళ్లడమే తెలివైన పని. మీరు మీ తల్లిదండ్రులను చూడటానికి కదా వెళ్తున్నారు. ఇతర రోజుల్లో ఖచ్చితంగా జనం ఉండి ఉండరు కదా. కార్తీకం, ఏకాదశి కలిసి రావడం వల్ల అది విశేషమైన రోజు అనే నమ్మకం ఉంది. గుడికి వెళ్లడమే శాంతి కోసం. కాని ఆ గుడికి వెళ్లడమే ప్రాణాన్నే బలి ఇవ్వాల్సి వస్తోంది అన్నప్పుడు మనం దాని గురించి ఆలోచించాలి. కుంభమేళాలో చూస్తే అక్కడ తొక్కిసలాటలో మరణించారు. రైలు టికెట్ కోసం తొక్కిసలాటలో కూడా మరణించారు. ఈ గుడి 4 నెలల ముందు వీరంతా గుడికే వెళ్లలేదా? అప్పుడు ఆ గుడిలో ఉన్న స్వామిపై వీరికి నమ్మకం లేదనే కదా అర్థం. వేరే గుడికి వస్తున్నారు అంటే వారు మాట్లాడేది ఆ సంస్కృతంలో మంత్రాలు చదువుతారు. మనుషులకు తిరగడం చాలా ఇష్టం. అదే నిజం. హిందూ మతంలో దేవుడు అంతటా నిండి ఉన్నాడు అనే ఇంకో నమ్మకం ఉంది. అంతటా నిండి ఉన్న దేవుడిని ఎక్కడ వెళ్ళి వెతుకుతున్నారు? చెప్పడానికి, చేయడానికి ఎంత పెద్ద వైరుధ్యం ఉందో కూడా తెలియడం లేదు. ఒకవైపు ప్రపంచం అంతటా నాస్తికత్వం ఎక్కువ అవుతోంది. దేవుడిపై నమ్మకం లేకపోవడం వల్ల చాలా పాపాలు కూడా చేస్తున్నారు. పాపం చేస్తే ఖచ్చితంగా శిక్ష లభించినప్పుడు వెంటనే దేవుడిని పట్టుకుంటున్నారు. అందుకే భక్తి కూడా ఎక్కువ అవుతోంది. ఇది దుఃఖం నిండిన లోకం మాత్రమే. అందుకే దాని పేరు కలియుగం. ఇంకా ఇంకా లోకం దుఃఖంగా మారబోతోంది. అటువంటి దుఃఖకరమైన సంఘటన నా జీవితంలో జరగకూడదని భయపడి దేవుడిని వేడుకుంటున్నారు. లేదా దుఃఖంలో చిక్కుకున్నవారు దాని నుండి విముక్తి పొందాలని దేవుడిని వేడుకుంటున్నారు. దుఃఖం నుండి విముక్తి కలిగించడం దేవుడి పనే. కాని దేవుడు మొత్తంగా అన్ని సమస్యలను తీరుస్తాడు. ప్రపంచాన్నే మార్చడానికి దేవుడు వచ్చాడు. ఇప్పుడు జరుగుతున్నది కలియుగం కదా. ఈ దుఃఖం నిండిన కలియుగం అలాగే కొనసాగబోవడం లేదు. త్వరగా ముగిసి యుగం మారబోతోంది. సత్యయుగంగా, స్వర్గంగా మారబోతోంది. దుఃఖం నిండిన ఈ ప్రపంచం బంగారు లోకంగా మారబోతోంది. దేవుడే నేరుగా ఈ భూమికి వచ్చాడు. ఒక వృద్ధుడి శరీరంలో వచ్చి ఈ 5000 సంవత్సరాల కాలచక్రం గురించిన రహస్యాన్ని చెప్తున్నాడు. శివపరమాత్మ వస్తాడు. ఆయన్నే అల్లా, పరమపిత అని అంటాము. దేవుడు ఒక్కడే. ఒక వృద్ధుడి శరీరంలో ప్రవేశించి ఈ కలియుగాన్ని సత్యయుగంగా మార్చే జ్ఞానాన్ని ఇస్తాడు. ప్రతి 5000 సంవత్సరాలకు ఒకసారి ఇదే దేవుడి పని. స్వర్గంలో ముఖ్యంగా గుణం బాగుంటుంది కదా, ఆ గుణాన్ని ఇప్పుడు మనలో నింపుతాడు.
కలియుగంలో అందరి గుణం చెడుగా ఉంది. అయినప్పటికీ మీరు మంచివారిగా ఉండాలి అని బోధిస్తున్నాడు. భగవంతుడు చెప్తున్నాడు, మిమ్మల్ని ఆత్మగా తెలుసుకోండి. భ్రుకుటి మధ్యలో నక్షత్రంలా ప్రకాశించే ప్రాణాన్నే ఆత్మ అని అంటాము. ఆ ఆత్మకు తండ్రే శివపరమాత్మ. ఆయన ఎర్రని రంగుగల కాంతి లోకంలో నక్షత్రంలా ఉంటాడు. ఆ లోకాన్ని పరంధామం, పరలోకం అని అంటారు. ఇప్పటివరకు మీరు చేసిన పాపాలకు కారణం మిమ్మల్ని శరీరం అని తప్పుగా అర్థం చేసుకోవడమే. శరీర స్పృహ పెరిగినప్పుడు కామం, కోపం, ఆకర్షణ, అత్యాశ, అహంకారం వీటిలో చిక్కుకున్నారు. దాని నుండి మీరు విముక్తి పొందాలంటే మళ్లీ ఆత్మగా తెలుసుకోవాలి. ఆ శక్తిని నింపుకోవడానికి శివపరమాత్మను సదా గుర్తు చేసుకోవాలి. ఆయన ఎర్రని రంగుగల కాంతి లోకంలో నక్షత్రంలా ఉంటాడు. ఆత్మ బలం నిండినవారుగా మారుతాము. ఆ రాజయోగ రహస్యాన్ని నేర్పించడానికి భగవంతుడు వస్తున్నాడు. ఈ జ్ఞానాన్ని నేర్చుకుని స్వర్గంలో అత్యున్నత పదవిని పొందే వ్యక్తి శ్రీకృష్ణుడు. ఆయన గుడిలోనే ఈ ప్రమాదం జరిగింది. దీన్ని మీరు తెలుసుకుంటే భవిష్యత్తులో రాబోయే అన్ని సమస్యల నుండి మీరు విముక్తులవుతారు. ఓం శాంతి. Thanks for watching.